ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, దక్షిణ భారతదేశ బీసీ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాను. నా పేరు జబ్బల శ్రీనివాసులు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పూర్వ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాను. అదేవిధంగా ఏపీ షెపర్డ్ ఇండియా ఇంటర్నేషనల్కి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా ఐదు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాను. ఈరోజు సోదరుల పత్రికా విలేకరుల ముఖ్య సమావేశం. దేశంలో యాభై శాతానికి పైన అంటే డెబ్బై కోట్ల మంది పైన బీసీలు ఉన్నాం. గత ప్రభుత్వాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి విస్మరిస్తున్నా ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కేంద్రంలో కానీ లే రాష్ట్రంలో కానీ మా బీసీల్ని గుర్తించి గౌరవించి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ బీసీలకు ఒక రకమైన న్యాయం జరిగింది. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో కానీ బీసీలకు సమర్థవంతంగా జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో మనకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలా number number one. Number two, బీసీల జనగణాంకాలు రెండు వేల పదకొండులో జరిగినాయి. దాని తర్వాత జనగణాంకాలు బీసీ సంఘాలు మేము గొంతు చించుకొని అరుస్తున్నా ఎవరూ పట్టించుకోరు. గతంలో నాలుగు సంవత్సరాల నుంచి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర బీసీలకి చట్టసభల్లో ఎస్సీ ఎస్టీ సోదరులకు ఏ విధంగా రాజకీయ అవకాశం కల్పించినారో లోకల్ బాడీస్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ లోకల్ బాడీస్లో కల్పించింది. అదే దీనికి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీ సోదరులు కావాలని మా ప్రధాన డిమాండ్. దీంతో పాటు అనేక రాష్ట్రాల్లో బీసీల గురించి బడ్జెట్లో గొప్పగా ప్రకటిస్తున్నారు, స్వాగతిస్తున్నాం. కేంద్రం కానీ ఇంతమంది డెబ్బై కోట్ల మంది పైన మేము బీసీ సోదరులు ఉంటే కనీసం బీసీ బడ్జెట్ లేదు, బీసీ శాఖ లేదు. కాబట్టి మేము ప్రధానంగా గౌరవ ప్రధానమంత్రి గారు మూడో టర్మ్ అయినారు. ఎప్పుడో నెహ్రూ గారి తర్వాత కంటిన్యూషన్గా మూడు సార్లు అయినారు, ఒక బీసీ ముద్దు బిడ్డ. అదేవిధంగా ఇరవై మూడు బీసీల మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, స్వాగతిస్తున్నాం. వారు చెప్పేది ఏమంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మీరు నిలదీవండి, మీ బీసీ గణాంకాలు అసెంబ్లీలో తీర్మానం చేయండి, మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే మేము తప్పకుండా పరిశీలించి మీకు న్యాయం చేస్తాము అని అనఫిషియల్గా అనధికారంగా మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న బీసీ సోదరులారా, బీసీ బీసీ రాజకీయ నాయకులారా, ప్రతి ఒక్కరు మేల్కొనండి. ఇది సువర్ణ అవకాశం. ఏమైనా అయినా ప్రధానమంత్రి మో మోడీజీతోనే మనకు రాజకీయంగా చట్టసభలో మనకు అవకాశం వస్తుంది. మనం ఇళ్లలో కూర్చుంటే మనల్ని ఎవరు మొరపట్టుకోరు. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని చైతన్యమై ఈ నెల పన్నెండు పదమూడో తారీఖున ఏపీ భవనం ఢిల్లీ న్యూఢిల్లీ అంబేద్కర్ ఆడిటోరియంలో మహామేధావుల సదస్సు ఏర్పాటు చేసినాం. దక్షిణ భారతదేశం నుంచి అన్ని రాజకీయ పార్టీ నాయకుల్ని, అన్ని రాజకీయ పార్టీ ఎంపీలని ఆహ్వానించినాం. ప్రతి ఒక్కరు వారికి తెలిసిన పరిజ్ఞానం, బీసీలకు మనం ఇంకా ఏమేం చేయాలా, మన హక్కులు ఏమేమి ఉన్నాయి. ఈరోజు మహిళా కోటా బిల్లు పెట్టారు, చాలా సంతోషిస్తున్నాం. అదే విధంగా దాంట్లో కానీ మా బీసీ మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని సబ్ కోటా కింద కావాలని చెప్పి కూర్చున్నాం. కేంద్రంలో రెండు లక్షల బడ్జెట్లో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. బీసీ మంత్రిత్వ శాఖ బీసీల అనుభవజ్ఞుడు, ఎంతో చురుకైన వాడు, గత నలభై ఐదు సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్యకి రాజ్యసభ సభ్యుడు బీజేపీ తరఫున మళ్ళా రెండోసారి ఎలక్ట్ అయినారు. బీసీల గురించి ఎందుకు చెప్తున్నామంటే అతనికి ఒక అవగాహన ఉండాలి కాబట్టి బీసీలో ఎంబీసీలో ఎవరు ఏమనేది బ్రహ్మాండంగా గుర్తించినాడు కాబట్టి ఖచ్చితంగా అతని ఆధ్వర్యంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాం. ప్రతి ఒక్క బీసీ సోదరుడు ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేస్తే భవిష్యత్తు మనకు మన దగ్గరకు వచ్చినది. ఇప్పుడు మనము అజాగ్రత్త ఏమారుపాటు చేసినామంటే భవిష్యత్తులో మనల్ని ఎవరు ఆదరించరు. చూడండి, గౌరవ రామారావు గారు ఆ రోజు మండల వ్యవస్థ మండల్ గారిని ఆదర్శంగా తీసుకొని లోకల్ బాడీస్ లో ఎంతో మంది మన బీసీ సోదరులు జెడ్పీ చైర్మన్లు అయినారు, అదే విధంగా మున్సిపల్ చైర్మన్లు అయినారు, ఇంకా ఇతరులు అయినారు. ఈ మధ్య కాలంలో గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనార్టీ సోదరులు కానీ బీసీలో కలిపినారు. ఒరిజినల్ గా ఉండే బీసీ సోదరులకే లెక్క తెలియకుండా ఉన్నది, వాళ్ళని మాలో కలిపినారు. సంతోషమే, మేము ఎక్కడ కానీ వాళ్ళని ఇది చేసేది లేదు. మా రిజర్వేషన్ వాళ్ళు పది శాతం మాలో యాడ్ అయినప్పుడు మాకు పది శాతం రిజర్వేషన్ పెరగాల. దీని మీద సుప్రీంకోర్టుకు కానీ పోయినాం. కాబట్టి ప్రతి ఒక్క ఎంతో మంది మీడియా సోదరులు కానీ బీసీ సోదరులు ఉన్నారు. మీరు కానీ చైతన్యం తెచ్చి ఈ బీసీది ఇప్పుడు కాకపోతే ఇంక ఎప్పటికీ రాదు. చూడండి, గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో బీసీలకు ఇక్కడే ఈ ఈ జిల్లాలోనే ఎంపీలు అవకాశం కల్పించినారు. ప్రజెంట్ గుర్తించి చంద్రబాబు నాయుడు గారు తన ఎన్డీఏ కూటమిలో హిందూపూర్ పార్లమెంట్ సభ్యుడు కానీ, అనంతపూర్ పార్లమెంట్ సభ్యుడు కానీ, అదేవిధంగా కర్నూలు పార్లమెంట్ సభ్యుడు కానీ ముగ్గురికి బీసీలకు అవకాశం ఇచ్చినారు. ముగ్గురు బంపర్ మెజార్టీతో గెలిచినారు. అంటే యూనిటీ అనేది వస్తాండదు బీసీ సోదరులు కానీ, కానీ మీడియా వాళ్ళు కానీ ఇంకోరు కానీ దీన్ని మరింత చైతన్యం పరిచి ముందుకు తీసుకొని పోతే చాలా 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 బాగుంటుందని. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రతి ఒక్క బీసీ ఎమ్మెల్యే, బీసీ ఎమ్మెల్సీ చట్టసభలో ఎవరెవరు ఉన్నారో, కార్పొరేషన్ చైర్మన్లు కానీ మేయర్లు కానీ ఎవరన్నా ఉన్నా కానీ పార్టీలకు అతీతంగా ఇది మాకు హక్కు, మా హక్కు కోసం మీరు మాకు సహకరించండి, మేము మీరు పెద్దన్నలు, మేము మీరు చిన్నన్నలు, అంటే భారత మాతకు ముద్దు బిడ్డలం, అగ్రకులాలు ఒక బిడ్డ అయితే బీసీలు మనం ఒక బిడ్డలం, కాబట్టి మేము చిన్న బిడ్డలుగా ఉన్నాం, మా మా హక్కు మాకు ఇవ్వండి అని చెప్పి న్యాయపరంగా మేము అడుగుతున్నాం. కాబట్టి పెద్దలు కానీ గుర్తించి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ అసెంబ్లీ సమావేశాల్లో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్ర ప్రధాన కార్యదర్శి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి కానీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈసారి మీరు బీసీలు చక్కగా న్యాయం చేసినారు. ఆ న్యాయాన్ని దయచేసి చట్ట రూపంలో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో పెద్దలతో మేము కొట్టాడడానికి సిద్ధంగా ఉన్నాం. మా హక్కులు మా సాధన కోసమని ఎంతవరకన్నా మేము పోరాటానికి రెడీగా ఉన్నాం. అదేవిధంగా మీ మీడియా మిత్రులు ఈ పన్నెండు పదమూడు ఢిల్లీలో జరిగే సమావేశానికి ప్రత్యేకంగా కవరేజ్ చేసి లోకల్లో ఇక్కడ ఉండే లీడర్లంతా ఎవ్రీడే ప్రోగ్రాం పెడతారు, సహకరించి మాకు అవకాశాన్ని మరింత బీసీ ఉద్యమాన్ని మీ ద్వారా ఉధృతం చేయాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్ అనంతపూర్ జిల్లా వాళ్ళకి, మీడియా మిత్రులకి, సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు. జై బీసీ.